హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు కొబ్బరి బర్ఫీ చేస్తున్నానండి. ముందుగా గ్యాస్ వెలిగించుకుని కడాయి పెట్టుకోండి. మందపాటి కడాయి పెట్టుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఇందులో రెండు టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. కొబ్బరి కూర పెట్టుకోవాలండి. పంచదార ఈ గ్లాస్తో నాకు రెండు గ్లాసులు కొబ్బరి అయిందండి. అందుకని నాలుగు గ్లాసులు పంచదార వేసుకోవాలండి. ఒక గ్లాస్ కొబ్బరికి రెండు గ్లాసులు పంచదార చొప్పున వేసుకుని కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. అడుగంటుతుంది కదా, అందులో తేమ ఉంటుంది కొబ్బరిలో, తడికి కరుగుతుంది కానీ పంచదార. కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం తొందరగా మెల్ట్ అవుతుందండి. ఇలా కరుగుతూ ఉంటుంది, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి. మూత పెట్టి పది నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. పంచదార మొత్తం కరిగిపోతుందండి. చూసారా ఎలా కరిగిందో? కరిగి ఇలా బబుల్స్లా వస్తూ ఉంటుందండి. అది అలా దగ్గరికి వచ్చేదాకా ఉంచుకోవాలండి. ఈలోపు మనం ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని పెట్టుకుందామండి. ఆ బర్ఫీ అయిన తర్వాత ఇందులో పోస్తే ఈజీగా ముక్కలు రావడానికి బాగుంటుందండి. అందుకని ప్లేట్కి నెయ్యి రాసుకుని పెట్టుకోవాలండి పక్కన. చూద్దామండి, ఈలోపు అది అయిందేమో. అయిపోయిందండి. ఎవరైనా కావాలంటే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి నచ్చిన వాళ్ళు. అంతేనండి, గుల్లగా వచ్చింది కదా. అలా వచ్చిన తర్వాత దగ్గరికి పళ్ళెంలో పోసేసుకొని, గీ రాసిన పళ్ళెంలో పోసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. మధ్యలో బబుల్స్ అయ్యి ఏం లేకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారనిచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ముక్కలు కట్ చేసుకుంటే షేప్ అవుట్ అవ్వకుండా పీసులు బాగా వస్తాయండి. వేడి మీద అయితే మళ్ళీ కరెక్ట్గా రావు, మరి చల్లారిపోయినా రావండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితేనే పీసులు బాగా వస్తాయి షేపు. ఇదేనండి బర్ఫీ. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.